తీన్మార్ మళ్ళీ ప్లేట్ ఫిరాయించి పడేసిండు మొత్తానికి, ఒక్క దెబ్బతోటి ప్లేట్ ఫిరాయించిండు. ఏమంటానంటే నేను కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్ నుండి నన్ను ఎవరు సస్పెండ్ చేసినా నేను ఇంకా కాంగ్రెస్లోనే ఉన్నా, వాళ్ళు అన్నట్టు నేను చెప్తాను.
నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను మండల్లో మాట్లాడేటప్పుడు Teenmar Mallanna Indian National Congress MLC అని రావాలిగా. కాంగ్రెస్ లో ఉన్నప్పుడు రాలే. ఇప్పుడు మల్లన్న మాట్లాడుతుంటే మల్లన్న కాంగ్రెస్ అని వస్తుంది. కాంగ్రెస్ నేను చెప్పిన నేను ఇండిపెండెంట్ కదా భయ్ అని అంటే ఇంకా మాకు అధికారికంగా రాలే, మేము అట్లా గుర్తించమని అంటున్నారు. ఆయన మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. ఉండి అన్న మీరు ఇది తీసుకోవాలి, నాకు నన్ను సస్పెండ్ చేసిన విషయం చైర్మన్ గారికి మీరు లెటర్ రూపంలో ఇవ్వాలి, నేను ఇండిపెండెంట్ ఉంటే నేను ఇంకా మీకోసం ఎక్కువ మాట్లాడతా అని చెప్పిన. లేదు లేదు నేను సస్పెండ్ చేయలే ఇంకా అని చెప్తుండ్రు.
చూడు, అంటే అక్కడ ఉన్న వాళ్ళని నమ్మించి అక్కడ ఉన్న వాళ్ళ ద్వారా ఇది తెలంగాణలో చర్చకు పెట్టే ప్రయత్నం చేస్తాను. సిగ్గుండాలి నీకు చింతపండు, నీకు ఎట్లా సిగ్గు లేదు? నువ్వు సస్పెండెడ్ కాంగ్రెస్ ఎమ్మెల్సీవి నువ్వు. నేనేం చెప్పినా ప్లేట్ ఫిరాయించి వీడు ఏదో రోజు మళ్ళీ కాంగ్రెస్లోకే పోతాడని చెప్పలే. దానికి సంబంధించి మళ్ళీ రూట్ క్లియర్ చేసుకుంటాను. నేను మీనాక్షి నటరాజన్ గారు అంత ఇంత ఇంత తాటికే అంత అక్షరాలతోటి లెటర్ కొట్టి నువ్వు సస్పెండర్ నాయన అని చెప్తున్నాట. ఇప్పుడు చేతిలో మొత్తం ఈయన ఎవరు, మన టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేతిలో ఏదో అధికారం ఉన్నట్టు, లేదు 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 నేను సస్పెండ్ చేయలే. ఆయన ఎందుకు చెప్తాడు? ఇప్పుడు పాపం ఆయన బయటకు వచ్చి చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు ఈడిచ్చిన కౌంటర్కి ఆయన రిప్లై ఇవ్వాల్సి వస్తే రాజకీయం మళ్ళీ రసవత్తరంగా వీని చుట్టూ మలుచుకుంటాడు. కాబట్టి వాళ్ళు జవాబు ఇవ్వరు. అవసరమైతే ఏమంటాడు, ముఖ్యమంత్రి గారు రాత్రి ఫోన్ చేసి ఏ సస్పెండ్ చేయలే, నిన్నెందుకు సస్పెండ్ చేసినాం, సస్పెండ్ చేయలే నిన్ను అని ముఖ్యమంత్రి గారు కూడా అన్నారని కూడా చెప్తాడు. ఎందుకంటే ఎటు చేసి మళ్ళా రాజకీయంలో మళ్ళీ వారం 10 రోజులు వీని చుట్టూ చర్చ జరగాలని ఇలాంటి కథలు పడతా అంటాడు అప్పుడప్పుడు. నువ్వు 100% సస్పెండ్ అయిపోయినావు, నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా నీది చెల్లదు. కాబట్టి చింతపండు సిగ్గు లేకుండా మాటలు మాట్లాడకు.
నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను మండల్లో మాట్లాడేటప్పుడు Teenmar Mallanna Indian National Congress MLC అని రావాలిగా.
నువ్వు కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ లో ఉన్నప్పుడు రాలే. ఇప్పుడు మల్లన్న మాట్లాడుతుంటే మల్లన్న కాంగ్రెస్ అని వస్తుంది.
అయితే ఇది తొలి వెలుగు రగ్గు ఉన్నాడు కదా, తొలి వెలుగు రఘు ఛానల్లో వేస్తాడు, వేరే ఏ ఛానల్లో వేస్తలేరు. మీరు గమనించండి, తొలి వెలుగు రఘు మాత్రమే కాంగ్రెస్ ఎమ్మెల్సీ chintapandu naveen అనే వేస్తాడు. అది కూడా ఈ కుట్రలో భాగమే, నువ్వు అట్లా వెయ్యి నేను చెప్పుతా అని. ఇక మిగతా ఏ ఛానల్లో కూడా సస్పెన్షన్ ఎమ్మెల్సీ అని వస్తుంది.
సస్పెండెడ్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అని ఇస్తాన్లు, లేదా మామూలు ఎమ్మెల్సీ అని ఇస్తాన్లు, అంతే తప్పి చేస్తలేడు. ఇదంతా ఏంటంటే ప్లేట్ ఫిరాయించి ఇప్పుడు ఏమర్థమైందంటే మనోనికి టోటల్ బీసీ నినాదం అనేది కాంగ్రెస్ పార్టీ కొంత కైవసం చేసుకునేది, అటు బీఆర్ఎస్ కొంత కైవసం చేసుకునేది. ఇక ఇప్పుడు ప్రజా సంఘాలు ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు నిన్న బీసీ రాజ్యాధికార సమితి అని నిన్న దాసు సురేష్ అని ఒక మిత్రుడు ఉంటాడు, దాసు సురేష్ అనే మిత్రుడి ఆధ్వర్యంలో నిన్న బీసీ రాజ్యాధికార సమితి అని ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. నిన్న దానికి అద్దంకి దయాకర్ అన్న, ఆర్ కృష్ణ అన్న, దాసు సురేషు, విశారదన్ మహారాజ్ గారు, తెలంగాణ విఠలు, పృథ్వీరాజ్ చౌహాన్ అన్న వీళ్ళందరూ హాజరైండ్రు. భవిష్యత్తులో బహుజన రాజ్యాధికారం ఎట్లా సాధించుకోవాలి, బీసీలు ఎస్సీలు ఎస్టీలు కలిసి ఎట్లా రాజకీయ యుద్ధం చేయాలని నిన్న దగ్గర దగ్గర ఒక 2-3 గంటల పాటు ఇది జరిగింది. ఇక మనోనికి సుసుపడ్డది, మనోనికి కింద మీద అయింది. నన్ను పిలవపాయ, దీంట్లో నా ఊసు లేకపాయ, అసలు బీసీల కోసం కొట్లాడేదే నేను కదా అనంతో బిల్లాపిచ్చి ఇప్పుడు ఏం చేస్తాను మెల్లగా నిన్ను సభ ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని ఆ సభలో ఇలాంటి లంగ ముచ్చట్లు మాట్లాడతాను.
కాంగ్రెస్. నేను చెప్పిన, నేను ఇండిపెండెంట్ కదా భయ్ అని అంటే ఇంకా మాకు అధికారికంగా రాలే, మేము అట్లా గుర్తించ
సిగ్గు లేదు చింతపండు, నువ్వు ఇండిపెండెంటా? నువ్వు ఎవరి బీ ఫామ్ మీద గెలిచినావు? కాంగ్రెస్ బీ ఫామ్ మీద గెలిచినావు. కాంగ్రెస్ బీ ఫామ్ మీద గెలిచినోని కాంగ్రెస్ పార్టీ నిన్ను తన్ని తరిమేసింది బయటికి. నువ్వు క్రమశిక్షణ లేనోడివి, ఇంట్లో అవ్వయ్యని కొట్టుతారు చూడు పిల్లలు, అవి గసంటోని నువ్వు. తల్లిదండ్రులు పెంచి పోషిస్తే తల్లిదండ్రుల జుట్టు బట్టి కొట్టి వాళ్ళని వెనుక బయటికి నెట్టేసి ఇంట్లో నువ్వే ఉండాలనే కొందరు పిల్లలు ఉంటారు కదా, క్రమశిక్షణ లేని పిల్లలు, రౌడీజం పిల్లలు, అవి అసొంటోని నువ్వు కాబట్టి నిన్ను క్రమశిక్షణ చర్యల కింద నిన్ను సస్పెండ్ చేసిండ్రు. కాబట్టి నువ్వు సస్పెండెడ్ ఎమ్మెల్సీవి, సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడతావు.
అంటున్నారు. ఆయన మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. ఉండి అన్న మీరు ఇది తీసుకోవాలి, నాకు
పాపం ఆయన కలవనే కలవలే కానీ వీడు ఆయన బదనం చేస్తాను, వీడు ఆయన కలవనే కలవలే ఆయన.
నన్ను సస్పెండ్ చేసిన విషయం చైర్మన్ గారికి మీరు లెటర్ రూపంలో ఇవ్వాలి.
ఇక ఇది అంతే ఎందుకు రాబాయి, తప్పైందని పోయి ఆ నటరాజన్ మేడం కాళ్ళ మీద పడరా, అది అయిపోయా, తప్పైంది మేడం, ఇక నేను బయట బీసీ వాదం బీసీ వాదం అంటే కుక్క కూడా దేక్తలేదు, నేను ఆడిన లంగ పనులు అన్నీ ఆఖరికి అందరికి అర్థమైపోయినాయి అని మాట్లాడి ఆమె కాళ్ళ మీద పడి అవసరమైతే ఏమన్నా అడిగితే ఇచ్చుకొని గురుదక్షిణ కింద మళ్ళీ పార్టీలో చేరరాదు. గీ లంగ కథలన్నీ ఎందుకు ఎవరిని నమ్మిద్దామని ఇవి నేను చెప్పినా కదా. మళ్ళా వీడి దొంగ మళ్ళా అదే కోటాలో పోయి చేరుతాడు, మళ్ళా అదే రెడ్డిల నాయకత్వం కింద పనిచేస్తాడని నేను ఎప్పటినుంచో చెప్తున్నా. కాబట్టి వీడు కాంగ్రెస్ నుండి సస్పెండ్ అయినా కూడా ఆ సస్పెన్షన్ ఎప్పుడో రోజు ఎత్తేస్తాడు. ఎత్తేసినాక మళ్ళీ వీడు కాంగ్రెస్ గూటి పక్షే. ఎందుకంటే వీడు ఒంటరిగా పోతే గెలిచేటోడు కాదు, వీనికి అంత తెలివి లేదు, వీనికి అంత రాజకీయ పరిజ్ఞానం కూడా లేదు, వీనికి ఎక్కువ ఊహించుకోవద్దు వీని గురించి. నాలుగు సొంత మాటలు చెప్పలేని విధవ వాడు, నాలుగు సొంత మాటలు చెప్పలేని విధవ.